కోటి ఆశలతో అత్తారింట్లోకి అడుగుపెట్టింది కాంచన. తన కోడల్ని చూసి కాంతమ్మ చాలా సంతోషిస్తుంది. ఇక మామ రంగయ్య, ఆడపడుచు దివ్యాలు కాంచనని చూసి మురిసిపోతుంటారు.
అమ్మా కాంచనా, ఈ ఇంటికి నువ్వొచ్చిన వేళ విశేషం. మన కుటుంబానికి అంతా మంచి జరగాలి తల్లి. వదినా, నువ్వు ఈ చీరలో చాలా అందంగా ఉన్నావు తెలుసా?
అరే, కోడల్ని అలా ఇబ్బంది పెట్టకండి. ఏమేవ్ కాంతా, ముందు కోడలు తినడానికి ఏమైనా పెట్టు.
అమ్మా, వేడివేడి సమోసాలు చేయి, వదినకి కూడా అవంటే ఇష్టం అనుకుంటా.
అత్తయ్య, నన్ను చేయమంటారా? నేను చేయనా?
వద్దమ్మా, కొత్త కోడలివి, నువ్వలా వంట చేయటం నాకు ఇష్టం లేదు. ముందు నువ్వు వెళ్ళి కాస్త విశ్రాంతి తీసుకో. భోజనం నేను నీ దగ్గరికే పంపిస్తాను. ఏమే దివ్య, ఇలా వచ్చి నాకు సాయం చెయ్యి. ఇంతకీ అన్నయ్య ఎక్కడొదినా? ఇదిగో వచ్చేశాను. ఇంటికి సరుకులు తీసుకురావడానికి వెళ్ళాను. వచ్చేసరికి కాస్త ఆలస్యమైందంతే.
సరేలేవోయ్, ముందళ్ళి తయారవ్వు. మీ అమ్మ మీకోసం వేడి వేడి సమోసాలు చేస్తుంది.
అలా రంగయ్య చెప్పగానే రమేష్ తన భార్య కాంచనని తీసుకుని గదిలోకి వెళ్ళాడు. ఇక ఆ రోజు సాయంత్రం అందరూ కూర్చొని సమోసాలు తింటారు. వాళ్ళని చూసి కాంచన చాలా సంతోషిస్తుంది. అత్తయ్య, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా ఇళ్లలో కొత్త కోడలని కూడా చూడకుండా పనులు చెప్తుంటారు. కానీ మీరలా కాదు, మీరు చాలా మంచివాళ్ళు.
అమ్మా కాంచన, ముందు తిను. అవతల సమోసాలు చల్లగా అయిపోతాయి, వేడిగా తింటేనే బావుంటాయి.
ఒరేయ్ రమేషు, దొంగ కోళ్ళెత్తుకెళ్ళేవాడిలా చూపేంట్రా? నీకు మీ అమ్మ సమోసాలు ఇస్తుందిలే, కాస్త నెమ్మదిగా తిను.
నాన్న, అన్నయ్య ఎప్పుడూ అంతే, సమోసాల్ని మిఠాయిల్లా తింటాడు.
అన్నట్టు కాంత, నాకు కొన్ని సమోసాలు పొట్లం కట్టివ్వు, నేను పొలానికి వెళ్ళొచ్చి తింటాను.
అలాగేనండి. ఇదిగో కాంచన, మీ మావయ్య రోజు పొలానికి కాపలాగా వెళ్తాడు. అలా వెళ్ళి అర్ధరాత్రి ఇంటికి వస్తాడు.
సరేలేవే, అవన్నీ తీరిగ్గా చెప్పొచ్చులే, ముందు కోడల్ని తిననివ్వు.
ఓ అబ్బో, మీ కోడల్ని నేను తిననివ్వటం లేదా ఏంటి? తినమ్మా తిను.
అలా సరదాగా మాట్లాడుకుంటూ తమ కోడలు కాంచనని పొగుడుతూ అందరూ కలిసి సమోసాలు తింటారు. ఇక ఆ రోజు రాత్రి పొలానికి కాపలాగా వెళ్తాడు రంగయ్య. అలా కాపలా కాసిన తరువాత అర్ధరాత్రి వేళ ఇంటికి చేరుకున్నాడు. ఇంటికొచ్చిన వెంటనే తన భార్య కాంతమ్మని నిద్రలేపి,
కాంతా, కాంతా, నాకు అన్నం పెట్టవే, తినాలి, బాగా ఆకలిగా ఉంది.
నేను బాగా అలసిపోయాను, నా వల్ల కాదండి, వెళ్ళి కోడల్ని అడగండి.
వాళ్ళు నిద్రపోతుంటారే, ఎలా అడగమంటావు?
అబ్బబ్బా, నన్ను సరిగా నిద్రపోనివ్వరా మీరు? ఏమే దివ్యా, దివ్యా! ఏంటమ్మా? వెళ్ళి వదినని తీసుకురా, మీ నాన్నకు అన్నం కావాలంట.
అలా దివ్య వెళ్ళి నిద్రపోతున్న కాంచనని లేపింది. అర్ధరాత్రి వేళ కాంచనని దివ్య నిద్రలేపడంతో పట్టరానంత కోపం వస్తుంది. కాని మౌనంగా ఉంటుంది.
వదినా, నాన్నకు ఆకలిగా ఉందంట, కాస్త అన్నముండొదినా.
అలాగే, ఇప్పుడే చేస్తాన్లే అంటూ అర్ధరాత్రి వేళ పొయ్యి మండించి వంట చేయటం మొదలెడుతుంది. కొంత సమయం తరువాత అన్నం కూరలు చేసి తన మావ రంగయ్య కొడ్డిస్తుంది. రంగయ్య తినడం చూసి కాంతమ్మ కూడా నిద్రలేచి పళ్ళెం తీసుకుంది.
ఏదమ్మా, నాకు కాస్త పెట్టు, ఎందుకో ఈరోజు తినాలనిపిస్తుంది. అరే అమ్మా, మీరేనా తినేది? మేం తినాల్సిన పని లేదా? నేను కూడా తింటాను. వదినా, నాకు కూడా కాస్త పెట్టు.
అలా తన అత్తతో పాటు దివ్యకి కూడా అన్నం వడ్డిస్తుంది కాంచన. ఇంతలో తన భర్త రమేష్ కూడా పళ్ళెం తీసుకుని అక్కడికొస్తాడు. రమేష్కి కూడా భోజనం వడ్డించింది. అలా అర్ధరాత్రి వేళ కుటుంబం మొత్తం భోజనం తింటారు. వాళ్ళని చూసి షాక్ అయింది కాంచన. వీళ్ళేం మనిషిలో ఏంటో, అర్ధరాత్రి వేళ ఇలా తినటమేంటి? వీళ్ళ పిచ్చి కాకపోతేను.
అమ్మాయి కాంచన, అలా చూస్తావే, నువ్వు తినమ్మా.
వద్దత్తయ్యా, అర్ధరాత్రి వేళ తింటే నాకు అరగదు. అలా కాంచన తినదు. ఇక కుటుంబం మొత్తం తిన్న తరువాత కాంచన అన్ని పనులు ముగించుకొని నిద్రపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే కాంతమ్మ నిద్రలేపింది.
అమ్మా కాంచనా, లేమ్మా, వెళ్ళి కళ్ళాపి చల్లి ముగ్గులై, బోలెడంత పనుంది.
ఏమే కోడలికలా పనులు చెప్తావేంటే, తను కొత్త కదా.
ఇంకేం కొత్త, తను నిన్నటి వరకే కొత్త కోడలు, ఈ రోజుతో పాత కోడలైపోయిందిలే. మీకేం తెలీదు, మీ పని మీరు చూసుకోండి.
అలా కాంతమ్మ తన కోడలు కాంచనకి పనులు చెప్పటం మొదలెడుతుంది. పనులన్నీ చేసిన తరువాత మధ్యాహ్నం వేళయింది. ఇక కుటుంబానికి భోజనం చేయాల్సిన సమయమైంది. ఆ పనులు చేయటం కాంచనకి కొత్త, పైగా నిద్ర కూడా సరిగా ఉండదు. అయినా కూడా నిద్ర ఆపుకొని భోజనం చేస్తుంది. అత్తయ్య, భోజనం సిద్ధంగా ఉంది, ఇక వడ్డించుకొని తినేయండి.
అదేంటమ్మా అలా అంటున్నావు, నువ్వు తినవా?
నేను తర్వాత తింటానత్తయ్యా, రాత్రంతా నాకు సరిగా నిద్ర లేదు కదా, కాసేపు పడుకొని తర్వాత లేచి తింటాను.
అలా చేస్తే ఎలాగమ్మా, అందరూ కలిసే కదా తినాలి. ముందు తినేసేయ్, తర్వాత పడుకుందువుగాని.
అలా కాంతమ్మ తన కోడలు కాంచనతో బలవంతంగా పనులు చేయిస్తుంది. ఇక అందరికీ భోజనం వడ్డించమంటుంది. తర్వాత చివర్లో కాంచనని తినమంటుంది కాంతమ్మ. ఆ రోజు రాత్రి కాంచన బాధపడుతూ ఉంటుంది. తన భార్య బాధపడటం చూసిన రమేష్,
ఏంటి కాంచనా అలా ఉన్నావేంటి, ఏమైంది?
ఏంటండి ఇలా విశ్రాంతి లేకుండా పనులు చెప్తున్నారు? నేను మీలాగా మనిషినే కదా, ఇలా పనులు వెంట వెంటనే చేయటమేంటి? నాకు అత్తయ్య దివ్యలు సాయం చేయొచ్చుగా, సాయం చేయకపోగా నా దగ్గరే అన్ని పనులు చేయిస్తున్నారు.
కాంచనా, దీనికే ఇలా బాధపడితే ఎలా చెప్పు? నువ్వు ఈ ఇంటి కోడలివి. మా అమ్మ తర్వాత ఈ ఇంటిని చూసుకోవాల్సింది నువ్వే కదా. అలా అంటే ఎలా?
నా మనసేం బాలేదండి, విశ్రాంతి కూడా లేదు నాకు.
అరే కాంచన, ఇంకేం ఆలోచించకు. ముందు కాసేపు ప్రశాంతంగా నిద్రపో.
అలా రమేష్ చెప్పడంతో కాంచన నిద్రలోకి జారుకుంది. ఇక అర్ధరాత్రి అయింది. ఆ రోజు కూడా రంగయ్య ఇంటికి రాగానే దివ్య వచ్చి కాంచనని నిద్రలేపింది. ఇక రంగయ్య వెంటే కాంతమ్మ, దివ్య, రమేష్ కంచం తీసుకుంటారు. వాళ్ళకప్పటికప్పుడు భోజనం చేసి వడ్డిస్తుంది కాంచన. అలా రోజూ జరుగుతూ ఉంది. ఒకరోజు కాంచనకి విసుగొచ్చింది. తన భర్త రమేష్తో, ఏంటండి కుటుంబం మొత్తం ఇలా అర్ధరాత్రి భోజనం తినటమేంటి? మీకీ అలవాటు ఇప్పుడే వచ్చిందా, లేక ఎప్పటి నుండో ఉందా?
నాన్న పొలానికెళ్ళొస్తాడు కదా, ఆయనతో పాటు మాకు తినటం అలవాటైంది. ఇది చిన్నప్పటి నుండి ఉన్న అలవాటు, అలాగే కొనసాగుతుంది.
మీకేమైనా పిచ్చా? అర్ధరాత్రి తినటం వల్ల చాలా నష్టాలుంటాయి. ఆరోగ్యం చెడిపోతుంది, సమస్యలొస్తాయండి, నిద్ర కూడా సరిగా పట్టదు. నా మాట వినండి, ఆ అలవాటు మానుకుంటే బాగుంటుంది.
కాంచనా, ఇది ఇప్పుడే కొత్తగా అలవాటైంది కాదు కదా, చిన్నప్పటి నుండి చేస్తున్న పనే. నువ్వెందుకు అలా చెప్తున్నావు? అవునులే, ఎక్కడ పని చేయాల్సి వస్తుందోనని భయం కదా నీకు. ఇలా పనులెగ్గొట్టడానికి అలా చెప్తున్నావులే.
అయ్యో నిజమండి, నా మాట వినండి. రాత్రి సమయంలో తినటం ప్రమాదకరం. అలా కాంచన అనగానే రమేష్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రమేష్ వెళ్ళిన తరువాత కాంచన తన గురించి తనే బాధపడుతూ ఏడుస్తుంది. దేవుడా, ఏంటి స్వామి ఇలాంటి కుటుంబాన్నిచ్చావు? నన్ను అర్థం చేసుకునే వాళ్లే లేరా ఇక్కడ? నేనేం తప్పు చేశాను? బ్రతికినంతకాలం ఇలా చెయ్యాల్సిందేనా? గొడ్డు చాకిరీ చేస్తూ బ్రతకాల్సిందేనా? అలా కాంచన తన గురించి ఆలోచిస్తూ బాధపడుతుంది. ఇక ఆ రోజు అర్ధరాత్రి ఇంటికి రావాల్సిన రంగయ్య రాలేదు. చాలాసేపు చూసిన తరువాత అందరూ కలిసి ఆయన్ని వెతుకుతారు. వెతుకుతూ ఉంటే పొలాల మధ్య పడున్నాడు రంగయ్య.
అయ్యో, ఏమైందండి? ఏం జరిగింది?
అమ్మా, అలా అరవకు.
తొందరగా ఏదో ఒకటి చెయ్యన్నయ్యా, నాన్నకేమైంది? కళ్ళు తిరిగి పడిపోయినట్టున్నాడు. మొహంపై కాస్త నీళ్లు చల్లండి.
వెంటనే అక్కడున్న నీళ్లు తెచ్చి రంగయ్య మొహంపై పోశారు. కళ్ళు తెరిచిన రంగయ్య,
ఛాతి మంట, గొంతులో ఇబ్బంది కలుగుతుంది.
రే బాబు, తొందరగా మీ నాన్నని ఆసుపత్రికి తీసుకెళ్లరా.
అవసరం లేదత్తయ్యా, మావయ్యకి ఛాతిలో మంటగా ఉంది, కాస్త వేడినీళ్ళిస్తే సరిపోతుంది, ఇంటికి పదండి అంటూ రంగయ్యని ఇంటికి తీసుకెళ్తారు. వేన్నీళ్లు తాగిన తరువాత కాస్త ప్రశాంతంగా ఉంది రంగయ్యకి.
ఏవైందమ్మా మీ మావయ్యకి? వేడి నీళ్లు తాగగానే బాగా కుదుటపడిందే.
చూడండత్తయ్యా, రాత్రిపూట తినటం చాలా చెడ్డ అలవాటు. దానివల్ల బీపీ, షుగర్ వచ్చే ప్రమాదం ఉంది. అంతేకాదు, శరీరంలో కొవ్వు శాతం పెరిగిపోతుంది. దానివల్ల బరువు కూడా బాగా పెరుగుతారు. గుండె సంబంధిత వ్యాధులొచ్చే అవకాశం ఉంది. ఇదంతా నేను రాత్రిపూట భోజనం చేసే పని తప్పించుకోవడానికి చెప్పట్లేదు. మీరంతా బావుండాలన్న ఆశతో చెప్తున్నాను.
నిజమేనమ్మా, ఈ మధ్య నాకు కూడా ఛాతిలో మంట వస్తే ఆసుపత్రికెళ్ళాను. వైద్యులు కూడా ఇదే మాట చెప్పారు.
అయ్యో, నేను చేసిన పని వల్ల మీరంతా ఇబ్బంది పడుతున్నారా? నేను చాలా తప్పు చేశాను. అర్ధరాత్రి తినే అలవాటు చేసింది నేనే. నా వల్ల మీరంతా ఇబ్బంది పడుతున్నారు.
మావయ్య, మీరలా బాధపడితే ఎలా చెప్పండి? అందరి సమస్యలు తీరవు కదా. ఇకనైనా అందరం అర్ధరాత్రిపూట తినడం ఆపుదాం. ఆరోగ్యవంతమైన జీవితానికి మూడు పూటలు మాత్రమే తినటం అలవాటు చేసుకుందాం.
అలాగేనమ్మా, మేం చేసిన తప్పును నువ్వు సరిదిద్దుతున్నావు. చాలా సంతోషంగా ఉంది. ఇకపై ఈ కుటుంబ బాధ్యతలు నీవే కాంచనా
అంటూ తన వద్ద ఉన్న తాళాలు కాంచనకిస్తుంది కాంతమ్మ. ఇక ఆ రోజు నుండి అర్ధరాత్రి పూట తినే అలవాటు మానుకుంది కాంచన కుటుంబం. రాంబాబుకు చాలా సంతోషంగా ఉంటుంది. తన భార్య కాంతమ్మ ఇంకో వారం రోజుల్లో ఉద్యోగ విరమణ చెయ్యనుంది. ఆహార భద్రతా అధికారిగా పనిచేసే కాంతమ్మ ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. కల్తీ ఆహారాన్ని అస్సలు తిననివ్వదు. అలాంటి ఉద్యోగంలో ఉండే కాంతమ్మని చూసి తన భర్త రాంబాబు చాలా సంతోషిస్తాడు. ఒకరోజు రాంబాబు,
ఏంటోయ్, ఈరోజు చాలా ఆనందంగా ఉన్నావు. వారం రోజుల్లో పదవీ విరమణ ఉందనా? తర్వాత ఏం చేద్దామనుకుంటున్నావు?
ఇంకేం చేస్తానండి, హాయిగా ఇంట్లో ఉండి మీకు వండి పెడతాను. ఈ ఉద్యోగంలో పడి ఇప్పటి వరకు మీకు సరిగ్గా వండి పెట్టనే లేదు. ఇప్పటికి కుదరబోతుంది.
అవును, ఈరోజు నీ డ్యూటీ ఏ ఊళ్ళో ఉంటుంది?
ఇంకెక్కడో కాదండి, ఈరోజు మన కోడళ్ళున్న ప్రాంతానికే నేను వెళ్ళాలి. వాళ్ళు మన ఇంటికొచ్చి చాలా రోజులైంది కదా.
చూడు కాంతమ్మా, నువ్వు వెళ్ళి నీ పనేదో నువ్వు చేసిరా. వాళ్లతో ఎక్కువగా మాట్లాడే పని పెట్టుకోకు. అసలే నువ్వు ఆహార భద్రతా అధికారివి. వాళ్ళు చేసే వంటలు అలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని చెప్పకు. నువ్వు చెప్పే మాటల వల్ల నీ కొడుకులే ఇబ్బంది పడతారన్న విషయం గుర్తుంచుకో.
నాకు తెలుసండి, వెళ్ళి అలా చూసి ఇలా వచ్చేస్తాను అంతేగా.
అన్నట్టు చిన్న కోడలు కాస్త మోడ్రన్ కదా, అక్కడ నువ్వు అస్సలు మాట్లాడకు. రెండు మూడు మాటలు మాట్లాడొచ్చేసాయి.
అబబా, సరేలేండి, ఎన్నిసార్లు చెప్పాలి నేను? అలాగే చేస్తాను. ఇక వెళ్ళొస్తాను
అంటూ కాంతమ్మ అక్కడి నుండి బయలుదేరుతుంది. వెళ్లేదారిలో తనకు ఇడ్లీ బండి పెట్టుకుని ఉన్న చిలకమ్మ కనిపిస్తుంది. చిలకమ్మ ఎవరో కాదు, తన మోడ్రన్ కోడలైన సంధ్య పక్కింటి ఆవిడ.
ఇక ఆహార భద్రతా తనిఖీలో భాగంగా అక్కడికి వెళ్ళిన కాంతమ్మని చూసి,
రెండోదినా రండి, నేను మీ కోడలు సంధ్య ఉందిగా, వాళ్ళ పక్కింటావిడని. మీ కోడలు మీ గురించి ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. ఆహారం విషయంలో మీరు చాలా నిక్కచ్చిగా ఉంటారని చెప్పేది. అవన్నీ మాట్లాడ్డానికి నేనిక్కడికి రాలేదు. ఏంటి మీ ఇడ్లీ బండి ఇలా ఉంది? నువ్వు అమ్ముతున్నది నలుగురు తినే పదార్థం. దాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకోవాలో తెలుసు కదా. కానీ నువ్వలా చేయటం లేదేంటి? ఈ ఇడ్లీలపై ఏదైనా మూసుంచాలి కదా, అలాగే ఈగలు వాలకుండా చూసుకోవాలి కదా. కానీ నువ్వవన్నీ చేయటం లేదు. అరే ఏంటి కాంతమ్మ అలా అంటావేంటి? సరేగాని నీకొక చిన్న బహుమతి, ఇదిగో తీసుకో
అంటూ చిలకమ్మ చాటుగా చేతిలోని డబ్బు తీసి కాంతమ్మకివ్వబోతుంది. కాని కాంతమ్మ ఆ డబ్బు తీసుకోలేదు.
నాకే లంచమిస్తావా? నేనెంత మంచిదాన్నో అంత చెడ్డదాన్ని కూడా. నువ్విలా చేయటం తప్పు. పైగా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి నాకే లంచమిస్తున్నావు. అరే అది కాదు కాంతమ్మ, నేను చెప్పేది విను. మనలో మనం మాట్లాడుకుందాం కదా, ఇలా అరుస్తావేంటి? ఇదేంటమ్మా, ఇది సాంబారా లేక నీళ్ళా? ఎక్కడి వస్తువులు అక్కడ పడేస్తున్నారు? మీరు చేసిన పని వల్ల ఎంతమందికి నష్టమో తెలుసా? మనుషుల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారా మీరు? మీరు డబ్బులు సంపాదించడమే తెలుసు, కానీ వాళ్ళిచ్చిన డబ్బుకి సరైన విధంగా వంట చేసివ్వటం రాదా? మీకు ఖచ్చితంగా జరిమానా పడుతుంది. అయ్యో అలా అనకమ్మా, చాలా రోజుల నుండి నడుపుతున్న బండిది. ఇలా మీరు అది బాలేదు ఇది బాలేదని జరిమానా వేస్తే ఎలాగమ్మా? ఇదిగోండి, మీరు ప్రభుత్వానికి రెండు వేల వరకు జరిమానా కట్టాల్సిందే. లేకుంటే మీరు వ్యాపారం చేసుకోవడానికి వీల్లేదు. తొందరగా కట్టండి.
అలా కాంతమ్మ గద్దించి అడగడంతో చిలకమ్మ ఇంకేం మాట్లాడకుండా ఉండిపోతుంది. కాంతమ్మ చెప్పిన జరిమానా డబ్బు కట్టేస్తుంది. ఆ సమయంలో కోపంతో రగిలిపోతుంది చిలకమ్మ.
ఇదిగో కాంతమ్మ, ఇంతమంది ముందు నన్ను అవమానించావు కదా, ముందు నీ కోడలి ఇంట్లో ఎలా ఉందో చూసుకోపో. అంత దరిద్రపు ఇంటిని నేనెక్కడా చూడలేదు. నీ కోడలు వంట ఎలా చేసుకుంటుందో తెలుసా? ఏ పదార్థాలతో చేస్తుందో తెలుసా? ముందు నీ ఇల్లు చక్కబెట్టుకొని అవతల వాళ్ళ ఇంటి గురించి మాట్లాడాలి. ఇలా ఏదో వెలగబెట్టినట్టు రెచ్చిపోతున్నావు. ముందెళ్ళి నీ కోడలు సంధ్య ఇంట్లో చూడుపో. అప్పుడు నీ కోడలికి కూడా ఇలాగే జరిమానా వెయ్యాలి. ఏం మాట్లాడుతున్నావు చిలకమ్మా? అది వాళ్ళ ఇల్లు, వాళ్ళిష్టం వచ్చినట్టు చేస్తారు. నువ్వు నేను అడగడానికి వీల్లేదు. వీలవుతుంది. ఏ ఇంట్లో అయినా వంటే కదా చేసేది. ఆహారం సరిగ్గా లేనప్పుడు నువ్వందరికీ ఒకే శిక్ష కదా వెయ్యాలి. ఇలా ప్రభుత్వ అధికారినని నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీల్లేదు. నీ కోడలికొక రూలు, మాకొక రూలా? సరే అయితే నా కోడలి ఇంట్లో ఆహార పదార్థాలు సరిగ్గా లేకుండా ఉన్నాయంటే నేను ఊరుకోను. ఏం చెయ్యాలో అది చేస్తాను.
అలా అన్నావు బాగుంది. వెళ్ళు, వెళ్ళి తొందరగా దరిద్రాన్ని చూడుపో.
అలా చిలకమ్మ చెప్పగానే కాంతమ్మ కోపంగా అక్కడి నుండి బయలుదేరింది. కాంతమ్మ తన మోడ్రన్ కోడలు సంధ్య ఇంటికి వెళ్ళింది. కాంతమ్మని చూసిన సంధ్య, అత్తయ్య బావున్నారా? మావయ్య బావున్నారా? రండత్తయ్య రండి.
చూడమ్మా, నేనిప్పుడు నీ అత్తగా రాలేదు, ఒక ప్రభుత్వ అధికారిగా వచ్చాను. ఒకసారి నీ వంటగది చూడాలి, చూడొచ్చా?
చూడండత్తయ్యా. అలా సంధ్య చెప్పగానే కాంతమ్మ అక్కడి నుండి వంటగదిలోకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే ఆ గదిలో ఉన్న ఆహార పదార్థాలు చూసి భరించలేకపోయింది కాంతమ్మ. అన్నీ చెల్లాచెదురుగా ఉంటాయి. దుర్వాసన వస్తూ ఉంటుంది. పాడైపోయిన చికెన్ ఉంటుంది. కూరగాయలైతే కుళ్ళిపోయి ఉంటాయి. వాటిని చూసి కోపంతో ఊగిపోతుంది కాంతమ్మ.
అరెరే, ఏంటిది? ఇలాంటి వంటగదిని నేనెక్కడా చూడలేదు. ఏంటమ్మా ఇది, ఇంత దరిద్రంగా ఉంది? అసలు వంటగదిని పెట్టుకునేది ఇలాగేనా? చాలా తప్పు చేశావమ్మా, తప్పు చేసేశావు. పాడైపోయిన చికెన్ ఉంది, కుళ్ళిపోయిన కూరగాయలున్నాయి. అసలు ఈ దుర్వాసన భరించలేకపోతున్నాను. మీరెలా భరిస్తున్నారు?
చూడండత్తయ్యా, మా వంటగది మా ఇష్టం, మాకు నచ్చినట్టు మేం పెట్టుకుంటాం. మీరిలా అడగటమేంటి? ఇదేం ప్రభుత్వ కార్యాలయం కాదు కదా. మేం చాలా వరకు బయట నుండే ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాం. వంటింట్లో చేసుకోవడం చాలా తక్కువ. అసలు ఈ వంటగది వైపు చూసి చాలా రోజులైంది నేను.
ఖచ్చితంగా నువ్వు జరిమానా కట్టాల్సిందే. ఆహారం విషయంలో ఇలా చేయటం చాలా తప్పు. నేను చెప్పేది విను. ఇకనైనా నువ్వు ఈ వంటగదిని శుభ్రంగా పెట్టుకోవటం అలవాటు చేసుకో. ప్రభుత్వానికి నువ్వు వెయ్యి రూపాయల జరిమానా కట్టు.
కాంతమ్మ అలా అంటుండగా అక్కడికి చిలకమ్మొస్తుంది. సంధ్య గొడవ పడటం చూసి,
చూసావా నీ కోడలు ఎంత బాగా పెట్టుకుందో వంటగదిని? ఎంత దరిద్రంగా ఉంది, చూడ్డానికి నీకే అసహ్యంగా అనిపించట్లే. నేనవన్నీ మాట్లాడాను, జరిమానా కూడా విధించానులే. ఇక నువ్వు మాట్లాడకు. అమ్మా సంధ్య, ఆ జరిమానా డబ్బులు కట్టేయ్, నేను వెళ్తాను. ఆ కట్టు కట్టు, నేను జరిమానా కట్టానుగా.
అలా చిలకమ్మ చెప్పగానే సంధ్య తనకి చెప్పినంత డబ్బిచ్చేస్తుంది. ఇక అప్పుడే సంధ్యకి పట్టరానంత కోపం వస్తుంది. చూడండత్తయ్యా, మీ పల్లెటూరి కోడలికి కూడా ఇలాగే చెయ్యాలి. అందరికీ ఒకే న్యాయం ఉండాలి కదా. తను కూడా వంటగదిని దరిద్రంగానే పెట్టుకుంటుంది.
అలా చెయ్యదులేమ్మా, మీరెళ్ళి చూసారా ఏంటి?
ఎవరు చూస్తే ఏంటి, నా ఇంటి వంటగదిని తనిఖీ చేసినట్టే తన ఇంటికి కూడా వెళ్ళి మీరు తనిఖీ చెయ్యాలి. తనకి కూడా జరిమానా విధించాలి.
మీరెందుకలా మాట్లాడుతున్నారు? ఇక్కడితో వదిలేయండి. ఇకనైనా మీ ఆహార పదార్థాల్ని శుభ్రంగా ఉంచుకోండి. వంటగదిని పరిశుభ్రంగా ఉండేలా చూసుకోండి.
వీల్లేదత్తయ్యా, ఒక కోడల్ని తిట్టి మరో కోడల్ని పొగడటమేంటి? పదండి, ఆ పల్లెటూరి కోడలి ఇంటికి వెళ్దాం. పదండి, ఖచ్చితంగా అక్కడికి వెళ్లాల్సిందే.
ఆ వెళ్ళాల్సిందే. ఒక్కొక్కరికి ఒక్కోలా న్యాయం చేయడం ఏంటి? అందరికీ ఒకేలా ఉండాలి, ఒకే న్యాయం ఉండాలి. పదండి వెళ్దాం.
అలా చిలకమ్మ సంధ్యలు కాంతమ్మని తీసుకొని తన పెద్ద కోడలు శాంతి ఇంటికి వెళ్తారు. పల్లెటూరిలో కట్టెల పొయ్యిపై వంట చేస్తున్న శాంతిని చూసి కాంతమ్మకి ముచ్చటేస్తుంది. తన అత్తని చూడగానే,
అత్తయ్యా బావున్నారా అత్తయ్యా? బావున్నానమ్మా.
పరామర్శలు తరువాత, ముందెళ్ళి వంటగది పని చూడండి.
ఏంటి వంటగది అంటున్నారు, ఏమైంది? అమ్మా శాంతి, నీ వంటగది ఒకసారి చూడాలి, పదమ్మా వెళ్దాం. అలాగే అత్తయ్యా, రండి.
అలా శాంతి తన అత్తని, సంధ్యను, చిలకమ్మని వంటగదిలోకి తీసుకెళ్తుంది. అక్కడికెళ్ళి చూస్తే ఆ వంటగది అద్దిరిపోయేలా ఉంది. చాలా శుభ్రంగా అందంగా ఉన్న వంటగదిని చూసి కాంతమ్మ సంతోషిస్తుంది. సంధ్య చిలకమ్మలు అయితే తలదించుకుంటారు.
ఆహా, ఎంత అద్భుతంగా పెట్టుకున్నావమ్మా నీ వంటగదిని. ఇంత అద్భుతమైన వంటగదిని నేనెక్కడా చూడలేదు. ఇంటికి ఇల్లాలు ఎంత ముఖ్యమో వంటగది కూడా అంతే ముఖ్యం. వంటగది శుభ్రంగా ఉంటే ఇక ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు కదా. సుఖ సంతోషాలన్నీ ఇంట్లో ఉన్న పూజ గదిలో చెప్పుకోవటం కాదు, వంటగదిని బాగుండేలా చూసుకోవటమే ముఖ్యం. చాలా బాగా చెప్పావమ్మా. వంటగది సరిగా ఉంటే ఇక మనం ఆసుపత్రికి వెళ్లాల్సిన పనుండదు. అందుకే నేను వంటగదిని శుభ్రంగా ఉంచుకుంటాను. అలాగే కల్తీ లేని పదార్థాలతో ఆహారం చేస్తాను. నా ఇంట్లో అందరూ ఆనందంగా ఉండడమే కాదు, ఆరోగ్యంగా ఉండేలా చూసుకుంటాను. శభాష్ శభాష్ శాంతి, బ్రహ్మాండంగా చెప్పావు. చిన్నదానివని చూస్తున్నాను, లేకుంటే నీకు చేతులెత్తి నమస్కారం చెయ్యాలనుంది. అయ్యో అత్తయ్య, అలా అనకండి. మీరందరూ భోజనం చేసే వెళ్ళాలి. మీకు మంచిగా ఏదైనా వండి పెడతానుండండి. అయ్యో వద్దమ్మా, నేనిప్పుడు ఉద్యోగం పని మీద వచ్చాను. ఇంకా చాలా పనుంది నాకు. ఈసారి నేను మావయ్య వస్తాన్లే.
అలాగే అత్తయ్యా. అలా శాంతి ఇంటి నుండి వచ్చేస్తుండగా సంధ్య తన అత్తగారి కాళ్లు పట్టుకుని క్షమాపణలు చెప్పింది. క్షమించండి అత్తయ్యా, తప్పు చేశాను. మోడ్రన్గా ఉంటాను కదా, నేనెప్పుడూ నా అందం గురించి, మోడ్రన్ బట్టల గురించి ఆలోచించేదాన్ని. మొదటిసారి ఇప్పుడు నాపై నాకే కోపంగా ఉంది. ఇప్పుడు శాంతి చెప్తున్నది విన్నాక నా మనస్సు మారిందత్తయ్యా. ఇకపై నేను నా ఇంటిని, వంటగదిని శుభ్రంగా ఉంచుకుంటాను.
చాలా సంతోషం సంధ్య. ఇదిగో చిలకమ్మ, నువ్వు కూడా మారితే బావుంటుంది. నా కోడళ్లపై పందెం వేశావుగా, ఇకనైనా నీ మనస్సు మారాలి. అలాగే తల్లి, ఇక నేనెళ్ళొస్తాను.
అలా చిలకమ్మ కూడా అక్కడి నుండి పరారవుతుంది. ఆ సంఘటన జరిగిన వారం రోజులకు అందరి సమక్షంలో శాంతిని కాంతమ్మ సత్కరిస్తుంది.
నా కోడలని చెప్పుకోవటం కాదుగాని నిజంగా ఒక ఇంటికి ఇల్లాలంటే ఇలాగే ఉండాలి. వంటగదిని సంధ్య పెట్టుకున్న విధానం నాకెంతో నచ్చింది. అందుకే ఆమెని సత్కరిస్తున్నాను. ఈరోజు నేను పదవీ విరమణ చేస్తున్నాను. ఈ సందర్భంగా నా కోడల్ని సత్కరించటం నాకెంతో బావుంది.
అలా కాంతమ్మ తన కోడల్ని సత్కరించి తరువాత తను కూడా తన కోడలిలాగా తన భర్త రాంబాబుకు మంచి ఆహారం చేసి పెడుతూ సంతోషంగా ఉంటుంది.